హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఒక మ్యారేజ్ అంటే రిసెప్షన్కి వచ్చామండి. అండ్ ఆ రిసెప్షన్ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మొత్తం చూపించేస్తాను. అండ్ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారనమాట రిసెప్షన్ని. అండ్ నేనైతే మాత్రం దగ్గరగా ఉండి ఇంతగా అబ్జర్వ్ చేశానంటే ఆ రిసెప్షన్ని అంత బాగా అబ్జర్వ్ చేశారనమాట. ఎందుకంటే అంత బాగా చేశారండి వాళ్ళైతే మాత్రం. రిసెప్షన్ కూడా ఇలా చేస్తారా అన్నట్టుగా ఉందన్నమాట. అండ్ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇక వాళ్ళు ఎవరు అంటే ఇక మేము అద్దెకుండే దగ్గర పక్కనే అనమాట. ఇక మా నైబర్స్ అండి. అండ్ వాళ్ళైతే చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక బ్యాండ్ మేళం చూసారా, వాళ్ళ వేషధారణ కూడా చాలా డిఫరెంట్గా ఉందనమాట. అంతా కూడా ఒక ట్రెడిషనల్ వేలో చేశారనమాట. అండ్ గుర్రాలను తెప్పించారు. అలాగే ఇక రథం ఉందనమాట. రథం మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటారు. బట్ ఇక్కడ స్పేస్ లేదని చెప్పేసి ఇంటి దగ్గర అయితే ఎక్కలేదనమాట వాళ్ళు రథం మీద. ఆ తర్వాత మెయిన్ రోడ్డు మీద రథం మీద అయితే కూర్చున్నారు. అండ్ ఇప్పుడైతే ఆ వెహికల్లో వెళ్తున్నారనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. అసలు ఆ డ్రమ్స్ కానివ్వండి, అక్కడ ఇక ఫ్లవర్స్ విరజిమ్మేలా చేయడం కానీ చాలా బాగా చేశారనమాట. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన ఒక 1 అవర్కు ఏమో మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే వాళ్ళు కళ్యాణ మండపంకి రీచ్ అవ్వడానికి 1 అవర్ టైం తీసుకుంటుంది కాబట్టి వాళ్ళు అక్కడికి వచ్చేలోపే వెళ్ళిపోదాము, ఎందుకంటే అక్కడ కూడా చాలా ఈవెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి మేమైతే ఇక కొంచెం ఫాస్ట్గానే వెళ్ళామన్నమాట. 8:30 ఆ టైంకి అయితే మేమైతే బయలుదేరాము. అదిగోండి ఇక అదే అనమాట వాళ్ళ హౌస్. ఇక అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యారు. ఇదిగోండి ఇది వచ్చేసి కళ్యాణ మండపం అనమాట. కళ్యాణ మండపం దగ్గరికి అయితే మొత్తానికి వాళ్ళైతే వచ్చారనమాట. చూస్తున్నారు కదండి, అసలు చాలా లైటింగ్ ఆ డెకరేషన్ అయితే చాలా బాగుంది కదండి. ఈవెంట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ మిస్ అవ్వకూడదు, చూడాలి అని చెప్పేసి ఇక వచ్చానమాట. నేను అంతకు ముందు కూడా చూశాను, బట్ ఇంత క్లోజ్గా ఉండైతే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. అంటే ఇంత అన్ని ఈవెంట్స్ అయితే మేము చూడలేకపోయామన్నమాట అంతకుముందు వెళ్ళిన ఫంక్షన్స్లో. ఈ ఫంక్షన్లో మాత్రం అన్ని ఈవెంట్స్ చూడాలి అని చెప్పేసి వచ్చామన్నమాట. అండ్ మనం ఇలాంటివి చూస్తున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందండి, ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే అనమాట రథం. ఇక ఆ రథం మీద కూర్చోబెట్టి ఇక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, అలాగే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న అందరినీ కూడా యాక్చువల్గా సీట్ కిందకు ఉంటుందన్నమాట. వాళ్ళు ఆ సీట్ మీద కూర్చున్న తర్వాత అదిగోండి చూస్తున్నారు కదా, అలా పైకి వస్తారనమాట. ఇదైతే బాగుందనమాట. అండ్ ఇలాంటివన్నీ కూడా అందరూ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటాయి కదండి ఇలాంటివి.
కనీసం మనం చేసుకోకపోయినా చూడాలి అన్నట్టుగా మేమైతే వచ్చామన్నమాట ముందే. అండ్ ఎంట్రన్స్లో అయితే వెంకటేశ్వర స్వామి ఆ గుడి కట్టినట్టుగానే పెట్టారండి అసలు డెకరేషను. అసలు చూస్తే నిజంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంది. అండ్ రావడం రావడమే వాళ్ళైతే అక్కడికి వచ్చేసి ఇక దర్శనం అయితే చేసుకున్నారనమాట. అక్కడే టెంకాయ కొట్టేసి ఇక అలా ముందుకైతే వచ్చారనమాట. ఆ తర్వాత గణేశుడు కూడా ఉన్నాడనమాట. ఆ గణేశుడు కూడా నమస్కరించుకుని వాళ్ళైతే ఇక మండపంలోకి ఎంటర్ అవుతున్నారు. చూసారు కదా, ఇక మండపం ఎంట్రన్స్ అనమాట. బాగా డెకరేట్ చేశారనమాట. చూసారు కదండి, అసలు ఆ గర్ల్స్ని పెట్టేసి ఆ దీపాలు అసలు ఇక్కడ ఫోగ్ అయితే వదులుతున్నారనమాట. ఎందుకంటే ఇక ఇవన్నీ కూడా ఈవెంట్స్ కదండి. ఇక రోజులు మారే కొద్దీ కొత్త కొత్త ఈవెంట్స్ వస్తున్నాయి అన్నమాట. మేము అది వరకు చూసిన ఈవెంట్స్లో ఇలాగైతే ఇలా అయితే లేదనమాట. బట్ ఈసారి మాత్రం బాగా చేశారు వీళ్ళు. సుబానీ ఈవెంట్స్ అంట బాగా చేస్తున్నారనమాట పర్ఫార్మెన్స్. అండ్ అసలు వీళ్ళు ఏంటంటే రికార్డింగ్ డ్యాన్స్ అలా అని కాదు, వాళ్ళు ఏంటంటే ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారనమాట. వాళ్ళందరినీ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయిస్తున్నారనమాట ఆ ఈవెంట్స్ వాళ్ళు. ఎందుకంటే ఇలాంటివే కదండి చివరికి మనకి గుర్తుండిపోయేది, ఇలాంటి వీడియోస్లో మనం చూసుకున్నప్పుడే కదా. అలా ఇక పెళ్లి కూతురు తరపు వాళ్ళని, పెళ్లి కొడుకు తరపు వాళ్ళని అందరినీ పిలిచి వాళ్ళతో దాండియా ఆడించడం, డ్యాన్సులు వేయించడం ఎంట్రన్స్లో అయితే ఇలా చేశారనమాట. ఇక డ్యాన్స్ రాని వారు కూడా డ్యాన్స్ చేసేస్తారనమాట. వాళ్ళు అలా పార్టిసిపేట్ చేసేలాగా మోటివేట్ చేస్తున్నారనమాట ఆ ఈవెంట్స్ వాళ్ళైతే. తర్వాత ఇక్కడ స్టార్టర్స్ అయితే పెట్టారండి ఎంట్రన్స్లోనే. ఇక ఎవరికి ఏది కావాలంటే అదైతే తినేయచ్చు అనమాట. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి ఇక భోజనం సెక్షన్ పెట్టారు. స్టార్టర్స్ ఇంకా మేము అయితే అన్నీ తినలేకపోయాము, ఎందుకంటే ఈవెంట్స్ని చూడడం మిస్ అవ్వకూడదు కదా అని చెప్పేసి ఇక ఈవెంట్స్ని చూస్తున్నాం అనమాట మేమైతే. అండ్ ఇక పానీపూరి తిందామని చెప్పేసి ఇటు సైడ్ వచ్చామంట. అక్కడే కొంచెం ఖాళీగా ఉందన్నమాట పానీపూరి సెక్షన్ దగ్గర, అందుకని చెప్పేసి ఇక అటు వచ్చేసాము మేము. ఇక్కడ చూస్తున్నారుగా, ఇక మా పూర్విక్ ఈ ఫంక్షన్లో మాత్రం అల్లరైతే చేయలేదు, ఎందుకంటే అంత సందడి సందడిగా ఉంది కదా, వాటన్నిటినీ గమనిస్తూ ఉన్నాడనమాట మా పూర్విక్ కూడా మాతో పాటే. అందులోనూ దిగడానికి ట్రై చేస్తున్నాడు కానీ ఇక ఈసారి అయితే మా అమ్మ ఎత్తుకుందనమాట. ఏ అది ఇది అని చెప్పి అంటే ఇక మా పూర్విక్ అలాగే కాముగా ఉండి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడనమాట. ఇక్కడైతే దాండియా ఆడిస్తున్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతోటి.
వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. అలాగే వాళ్ళని చూస్తూ మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక అసలు కళ్యాణ మండపం అంతా కూడా ఇక ఓపెన్లో స్టేజ్ అనేది డెకరేట్ చేశారనమాట. ఇక వెంకటేశ్వర స్వామి ఉన్నారు, అలాగే గణేశుడు ఉన్నాడు, అలాగే ఇక పరమేశ్వరుడు కూడా ఉన్నాడు అనమాట. ఇక ఒక గుడిలో చేస్తున్నట్టుగా బాగుందనమాట. అసలు చాలా బాగా డెకరేట్ చేశారనమాట ఆ ఈవెంట్ మొత్తాన్ని కూడా, రిసెప్షన్ని. తర్వాత ఇక ఈవెంట్స్ చూస్తున్నారు కదా, అక్కడ చూసారు కదండి. ఇక ఫస్ట్ దాండియా ఆడించేశారు, ఇక డ్యాన్స్ చేయించేశారు అందరితో కోలాటం డ్యాన్స్. అది అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఈవెంట్స్కి ఇంకో ఈవెంట్కి తీసుకొచ్చారనమాట. ఇదేంటంటే ఇక వాళ్ళు ఒక అది దాన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, బట్ వాళ్ళైతే మాత్రం ఒక స్వర్గంలో విహరిస్తున్నట్టుగా ఉందన్నమాట. అదైతే మాత్రం చూస్తుంటే మాత్రం చాలా బాగా ఉన్నాయన్నమాట ఈ ఈవెంట్స్ అయితే. ఇవన్నీ కూడా వాళ్ళకి బాగా మెమరీస్గా ఉండిపోతాయంట, అందుకోసం అని చెప్పేసి ఇలా చేస్తున్నారనమాట. అండ్ ఫోటోషూట్ అంతా ఇక అందరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆ ఈవెంట్స్ని చూడడమే సరిపోయిందండి అందరికీ కూడా. అండ్ నెయిల్ ఆర్ట్స్ కూడా పెట్టారనమాట. ఇక నెయిల్ పాలిష్, అలాగే ఇక టాటూసు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక మా బోధన వెయిటింగ్ చేస్తుందండి నెయిల్ పాలిష్ అండ్ టాటూ వేయించుకోవడం కోసం అని చెప్పేసి. ఎప్పుడెప్పుడు వేస్తారా చూద్దామని చూస్తుందనమాట. ఇక ఆ ఈవెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంటుంది కదా, ఇక వాళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్ ఏవి కూడా ప్లే చేశారనమాట. అలాగే వాళ్ళని పెళ్లి కొడుకుని చేసిన ఈవెంట్స్, నెక్స్ట్ వాళ్ళ మ్యారేజ్ ఈవెంట్ అంతా కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో ఎడిటింగ్ చేసి అయితే పెట్టారండి. ఇప్పుడైతే ఇక భోజనం చేద్దాము, అన్ని ఈవెంట్స్ అయిపోయాయి అనమాట. ఇక వాళ్ళు స్టేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. సరే మనం భోజనం చేద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. కానీ అన్ని ఐటమ్స్ చూసి ఏది తినాలో అర్థం కాకుండా ఉండిందనమాట. ఓకే, కానీ తినేసామన్నమాట. ఇక మేము ఏంటంటే ఇక ఫస్ట్ అలా పలావ్స్ అయితే 3 టైప్స్ ఆఫ్ పలావ్స్ అయితే పెట్టారండి. అలాగే ఇక మష్రూమ్ కర్రీ, పన్నీర్ కర్రీ, ఇక ఎవరికి ఏది కావాలంటే అది తినేయచ్చు అనమాట. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయండి అసలు. బాదం పిస్తా, అలాగే ఇక జున్నుతో ఏదో చేశారు. అండ్ అన్నీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. అయితే నెక్స్ట్ ఇక టిఫిన్స్ సెక్షన్ కూడా ఉందండి. ఆ టిఫిన్స్ సెక్షన్లో అయితే ఇక వెన్న దోశ ఉంది, అలాగే ఊతప్పం ఉంది, అలాగే చాలా రకాలు ఉన్నాయండి దోశలు అయితే. ఒక 3-4 రకాల దోశలు అయితే ఉన్నాయన్నమాట. మేమైతే ఒకటో రెండో టేస్ట్ చేసాము, అయిపోయిందనమాట. ఇంకా వచ్చాము. ఇక మా అమ్మాయి అప్పుడైతే వేయించుకోలేదనమాట టాటూ. ఇప్పుడు వేయించుకుంటానంటే ఇక సరేలే అని చెప్పి తీసుకెళ్ళాను. ఆ తర్వాత ఇప్పుడైతే ఇక టర్కిష్ ఐస్ క్రీమ్ కోసం అయితే వచ్చామన్నమాట. టర్కిష్ ఐస్ క్రీమ్ అంటే ఇక ఇస్తున్నట్టే ఇచ్చి లాగేసుకుంటారనమాట. వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఇక మా పాప దగ్గర అదే జరుగుతుందనమాట. తను చూసారా ఎన్ని కోన్స్ పెట్టాడు అండి ఒక్క దాంట్లో, ఒకటి తీస్తున్నాడు ఒకటి తీస్తున్నాడు అట్లా. ఇక చివరికైతే ఇచ్చేసాడనమాట. మా పాపనైతే ఎక్కువగా ఆడించలేదు, ఎందుకంటే చిన్నపిల్ల కదా అని చెప్పేసి. ఇంకా లాస్ట్లో ఇక ఫోటో దిగాలి కదండి. ఇక్కడ దాకా వచ్చి ఇక ఫోటో దిగకుండా వెళ్తే మనం వచ్చిన గుర్తు ఏముంటుంది, అందుకని చెప్పి ఇక ఫోటో దిగడానికి అయితే వెళ్ళామన్నమాట. అదిగోండి చూస్తున్నారా, మేమైతే అక్కడ కనిపిస్తున్నాం కదా. అండ్ ఈవెంట్ అయితే చాలా బాగా చేశారు. అసలు రిసెప్షన్ ఇంత గ్రాండ్గా చేస్తారా అనుకున్నాము, చాలా బాగా చేశారండి. ఇక ఆంటీ అంకుల్ అయితే ఇక ఆంటీ అడుగుతున్నారనమాట, అమ్మ రాలేదా అని చెప్పి, వచ్చిందా ఆంటీ అని చెప్పి నేను చూపిస్తున్నాను ఇక ఆంటీకి. అండ్ ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. అందరికీ ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.